హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ సేమియా రెండు కలిపి ఉప్మా అండి. ఇందుకోసం అయితే కళాయి పెట్టుకొని నూనె వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, మూ ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, సన్నగా తరిగిన అల్లము చిన్న ముక్క వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కొద్దిసేపు వేగనివ్వాలి. ఈ అల్లం ఎంత వేగితే అంత బాగుంటుందండి, ఉప్మా కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపగుండ్లు, కొన్ని పల్లీలు కూడా వేసి వీటిని కూడా అన్నీ వేగనివ్వాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని అన్నీ మంచిగా వేయించుకోవాలండి. ఈ తాలింపు మంచిగా వేగితేనే ఉప్మా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి. వేసుకొని ఇవన్నీ వేగాక ఇప్పుడు మూడు గ్లాసులు అయితే నీళ్ళు పోసుకుంటున్నాను. పోసుకొని ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటాను. ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఈ మరగనివ్వాలండి. మూత పెట్టేసుకొని ఈ నీళ్ళు మరగనివ్వాలి. మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం మూడు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. మళ్ళీ ముప్పావు కప్పు సేమియా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని అయితే ఫుల్గానే ఉంచాలి కొద్దిసేపు, ఒక వన్ మినిట్ దాకా. ఇదంతా ఎసరు దగ్గర పడేంత వరకు మూత పెట్టుకొని స్టవ్ అయితే ఫుల్గానే ఉంచాలి. చూసారా, ఇప్పుడు దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని స్టవ్ని మళ్ళీ కొద్దిసేపు ఉంచాలండి. ఉప్మా పొయ్యి మీద ఈ ఈ నీరు మొత్తం ఇనికిపోవాలి. అప్పుడు పొడి పొడిగా అవుతుంది గోధుమ రవ్వ సేమియా. ఇప్పుడు చూసారా, రెడీ అయిపోయింది. వాటర్ అంతా పోయింది. ఇప్పుడు పొడి పొడిగా అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దీని కాంబినేషన్గా మామిడికాయ కారం, టమాటా పచ్చడి, పల్లి చట్నీ దేనితోటైనా తినవచ్చు. నేనైతే కారపొడితో తింటున్నానండి, చాలా బాగుంటుంది దీంతో కూడా. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.